ఓ గురువు నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు బడిలో నీ సూక్తులు, గుడిలో త్రిమూర్తులు బడిలో నీ సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే బోనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి దేవుళ్ళ చూపించినావు గనుక, ఆ భాగ్యమందించింది నీవు గనుక. ఓ గురువు నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. ఇక మరి అందరికీ శరణార్థి బిడ్డలారా, అరే ఇలా మా నర్సయ్య తాత ఏంది రామసక్కని పాట గురువు పాట ముంగటేసుకుంటూ ఏంది ఏం కథ అనుకుంటుర్రా? ఇలా మరి ఏం చేద్దాము, తెలంగాణ ఎలుపునా సీఎం రేవంత్ వెయ్య పెట్టిన పండుగనే కదా. ఏం పండుగ అంటే బడి బాట పండుగ. మరి ఈ బడి బాట పండుగ ఏ రకంగా చేసుకుంటుర్రు, ఎట్టట సంగతి, ఏంది ఏం కథ అని మీ నర్సయ్య తాత పైన కట్టిండు. ఇక పల్లెలు మొత్తం గాలిస్తుంటే గాలిస్తుంటే రావణపేట మండలంలో అడుగు పెట్టిన యాడా యాదాద్రి జిల్లా. ఇక మరి ఇక్కడ పండుగ ఎట జరుగుతుంది, మరి సర్కారు వాళ్ళు పిల్లల కోసం ఏమి ఇస్తుర్రు, ఎట్టట సంగతి, ఆ కథ మాత్రం ఏందో ఈయన చెప్తా చూస్తూనే ఉండరు Mana Telangana TV. మరి మేడం ఉన్నది, హెడ్ మాస్టర్ మేడం ఉన్నది. మరి ఈ మేడం ఏం చెప్తుంది, ఎట్ట సంగతి, ఈ పోరగాళ్లకు మరి సవలతులు ఏమేం కల్పిస్తుంది సర్కారు? అమ్మ శరణార్థి ఎట్లా అమ్మ, మరి ఇప్పుడు సర్కారు ఏం కల్పించింది, పండుగ ఎట్లా చేస్తుర్రు?
నమస్తే. ఈ సంవత్సరం మేము బడిబాట కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించుకున్నాము. ఈ సంవత్సరం మాకు బడిబాట కార్యక్రమంతో మనము జెండా ఫస్ట్ జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాము. ఆ తర్వాత జూన్ సిక్స్త్ నుంచి జూన్ పంతొమ్మిది వరకు మాకు బడిబాట కార్యక్రమం నిర్వహించుకున్నాము, నిర్వహిస్తున్నాము. అయితే ఈ బడిబాటలో మేము ఇంటింటికి తిరిగి విద్యార్థులను ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుండి ఆరో సంవత్సరం పడిన విద్యార్థులందరినీ బడిలో చేర్పించడానికి మా వాడ మొత్తము తిరిగి తల్లిదండ్రులను పిల్లలను మోటివేషన్ చేసి పిల్లల్ని మా పాఠశాలలో కల్పించే సౌకర్యాల గురించి తెలియజేస్తూ మేము మా పాఠశాలకు పంపించాలని మేము వాళ్ళ తల్లిదండ్రులను కోరుకుంటూ తిరిగి
ఆహా, ఇప్పుడు సౌకర్యాలు అంటున్నావు తల్లి, ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇప్పుడు మీ సర్కారు బల్లి?
నాణ్యమైన విద్యను అందిస్తున్నాం మేము. తర్వాత మా పాఠశాలలో గవర్నమెంట్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం పెడుతున్నాం. దానిలో రాగి జావ మార్నింగ్ ఇస్తాం.
ఆహా,
తర్వాత డే బై డే అంటే రోజు తప్పించి రోజు ఒక కోడిగుడ్డును ఇస్తున్నాము.
పోషకాలు అందించే ఆహారాన్ని అందిస్తున్నాము, పోషకాలు ఇచ్చే ఆహారాన్ని.
ఉమ్. ఉమ్.
తర్వాత మన గవర్నమెంట్ ఫ్రీ బుక్స్ అందిస్తున్నది, ఉచిత దుస్తువులు, ఉచిత నోటు పుస్తకాలు కూడా ఇస్తుంది.
ఆహా. ఉమ్. ఉమ్.
లాస్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం మొదలుపెట్టింది.
ఉమ్.
అది ఈ సంవత్సరం కూడా మాకు నోటు పుస్తకాలు అందినాయి. మా పిల్లలకు నిన్ననే బడిబాట కార్యక్రమంలో పన్నెండో తారీఖు నిన్న మేము పంచుకోవడం కూడా జరిగింది పుస్తకాలని.
ఉమ్. ఉమ్.
మా దగ్గర మా స్టాఫ్ కూడా మంచి స్టాఫ్ ఉన్నారు.
ఉమ్.
అందరూ కూడా సహకరించి మాకు పిల్లలకు మంచి విద్యను అందించడానికి మేము కృషి చేయడానికే మేము ముందుకు వస్తు ముందుకు ముందు ఉన్నాము. ఈ గవర్నమెంట్ పాఠశాలలో చదివిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నతమైన స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పటికి కూడా మన గవర్నమెంట్ పాఠశాలలో మంచి విద్యనే అందిస్తున్నాము, మంచి సౌకర్యాలు ఇస్తున్నాము. కాబట్టి గవర్నమెంట్ పాఠశాలలో ఎక్కువ మంది విద్యార్థులు నమోదయ్యి పిల్లలను ఎక్కువ చేర్చాలని మేము పాఠశాల తరపున మేము కోరుకుంటున్నాం.
ఇది మొత్తానికి మరి లచ్చ లచ్చలే ఫీజులు కట్టి ఏడ చదివిస్తారు, మూతకోలు ఫీజు అవుతుంది. అసలే రెక్కలు ముక్కలు చేసుకొని బసబస అని సెవెంటీ వచ్చిన బతుకులా. ఇగో ఈ రకంగా సర్కారు వాళ్ళు సౌలత్ కనిపిస్తున్నారట. మరి సీఎం రేవంత్ అయ్యే బాగానే పుణ్యం కట్టుకుండాట. ఇగో మేడం గా తరీకని చెప్పుకొచ్చింది. సారు చెప్పు, ఎంతమంది ఉర్రు ఇప్పుడు మీ బయట పిల్లలు?
ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఇంకా ఒకటో తరగతిలో నలుగురు పిల్లలు నమోదయ్యారు. గతంలో పదకొండు మంది పిల్లలు ఉండే, ఆ రెండో తరగతికి పోతారు. మొత్తం విద్యార్థుల సంఖ్య అయితే ఇప్పుడు తొంభై వరకు ఉన్నది. మేము నూట పది నూట ఇరవై దాకా విద్యార్థుల సంఖ్యను పెంచాలని అయితే ప్రయత్నం చేస్తున్నాం ఈసారికి అయితే.
ఆహా, ఎంత పెద్ద ఊరు జనాభా?
అది పోయిన దాప మొత్తం నూట తొంభై ఐదు ఉండే పోయినసారి తొంభై ఐదు ఏడో తరగతి పిల్లలు వెళ్ళిపోతారు కదా, ఆ పిల్లలతో పాటుగా ఇంకొత్త ఒకటో తరగతి పిల్లలు కూడా చేర్పించి ఇక నూట నూట పది దాకా ఈ సంఖ్యను పెంచాలి ఈ సంవత్సరం అయితే అనుకున్నాం మేము అందరూ అనుకుని ఆ రకంగానే చేస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు బడి బడి పండుగ పెట్టారు కదా, ఇళ్ళ పని తిరుగుతుంటే జనాలు ఏమంటారు మరి? ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో అలవాటు అయ్యారు జనం. అమ్మో ఆడ ఏబీసీలు రాక రాని పంతులు పెట్టాక బా ఆయన టక్కు టిక్కేసుకొని నా కొడుకు ఏందనుకుంటున్నావు ఒకటి చెప్పుకుంటారు ఆడక్కలు ఇంట పొంచి. మరి ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటారు, మీరు బడి తోలురామ్మా, మీకు సర్కారు సౌలభ్యం కల్పిస్తుంది, బువ్వ పెడుతుంది, బట్టలు ఇస్తుంది, పుస్తకాలు ఇస్తుంది అని చెప్తుంటే జనాలు ఏమంటారు?
తల్లిదండ్రుల దగ్గరికి మనం వెళ్ళి మన పాఠశాలలో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి వసతుల గురించి వాళ్ళకు వివరిస్తున్నప్పుడు వాళ్ళందరిలో ఒక ఆలోచన అయితే ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి మార్పు ద్వారా వాళ్ళలో ఒక ఆలోచన అయితే వచ్చింది.
ఆహా.
అంటే గతంలో ప్రభుత్వ పాఠశాలలు ఆర్థిక వనరులు లేక కొంత నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఉండే, దాని నుంచి ప్రభుత్వం ఈసారి ప్రత్యేక దృష్టి పెట్టి పేద పిల్లలకు ఒక నాణ్యమైన విద్యను అందించాలి, అది ఇంగ్లీష్ మీడియంలో పటిష్టమైన బోధనా అభ్యసన జరిపించాలనేటువంటిది నిర్దేశించుకోవడం ద్వారా ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రభుత్వ ఉపాధ్యాయులు కూడా తమ వంతు కృషి చేయడం ద్వారా తల్లిదండ్రులు ఒక సానుకూలమైనటువంటి ఒక పాజిటివ్ ఆలోచన అయితే క్రియేట్ చేయగలుగుతున్నాం. సరే, ఇది ఇదే ఎఫర్ట్ను మనము ఇంకా రాబోయే రోజులలో తదుపరి ఆ విద్యా సంవత్సరాల్లో కూడా పూర్తిగా కొనసాగించగలిగినట్లయితే తల్లిదండ్రులకు ఫస్ట్ నమ్మకాన్ని ఏర్పరచగలిగి వాళ్ళ పిల్లల్ని మన బడికి తీసుకురావడానికి సాధ్యమవుతుంది. దీన్ని ప్రభుత్వం ఇంకా పకడ్బందీగా ఇంకా సమర్థవంతంగా నిర్వహించాలని, ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేసి పేద విద్యార్థుల్లో ఒక సృజన శక్తిని బయటకు తీయాలని, ఆ విధంగా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఉపాధ్యాయులుగా మా వంతుగా కూడా మేము ప్రభుత్వం ఇచ్చేటువంటి ప్రతి ఆ కార్యాచరణను నిబద్ధతతో పాటించడానికి సంసిద్ధులై ఉన్నాం. ఇందుకు ప్రభుత్వానికి ఉపాధ్యాయ వర్గం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బడిబాట పండగ చాలా బాగుందండి. పిల్లలు కూడా కొంచెం ఊర్లో తిరిగినప్పుడు యాక్టివ్గా ఉన్నారు. కొంతమంది ప్రైవేట్ బళ్ళకు మేము ఛాలెంజ్ చేసినాం, మీ ప్రైవేట్ బళ్ళకు మా బళ్ళకు పోటీ పెడదాం, పోటీ పెడితే ఎవరు గెలుస్తారో చూద్దాము అని చెప్తే వాళ్ళు కొంచెం నమ్మకంలో ఉన్నారు, వస్తా అంటున్నారు చాలామంది.
ఆహా
ఇక అన్నీ బాగానే చేసింది, కానీ ఒక స్కావెంజర్స్ ఒక్కటి కొద్దిగా తక్కువగా ఉన్నది మా స్కూళ్ళకు. ఇక అదొకటి మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి. అదొకటి అంతా బాగుంది, గవర్నమెంట్ మంచిగానే చేసిందండి. బడి బాటలు అయితే బాగుంది, ఉచితంగా అన్ని బుక్స్, యూనిఫామ్స్ అన్ని ఇస్తుర్రు. ఇప్పుడు మౌలిక వసతులు కూడా ఇస్తుర్రు. అమ్మ ఆదర్శ కమిటీ వాళ్ళు ఏర్పరిచి మౌలిక వసతులు లేని మౌలిక వసతులు అన్నీ కల్పిస్తున్నారు. అది చాలా బాగున్నది. కానీ ఈ స్కావెంజర్ లోటు ఒకటే మాకు ఉన్నది. ఈ
మొత్తానికి గిది బిడ్డలారా, మరి వన్యదాపి చిన్నపోయిన సర్కారు బళ్ళు చింతకాంతురాలు కావద్దు అన్నట్టుగా రేవంత్ అయ్య తీసుకున్న మరి ఆ నిర్ణయానికి మరి పంతులు కూడా బాగానే కష్టపడతారట ఈసారి. ఆ తల్లిదండ్రులు కూడా బాగానే చెప్పుకొస్తారట. మొత్తానికైతే రాబోయే రోజుల్లో సర్కారు బళ్ళలోనే పిల్లలు ఆ చదివి ప్రబుద్ధులు కావాలన్నంత వాళ్ళ ఆ సంకల్పం చూస్తుంటే మరి కనపడుతుంది. ఇక మరి గట్టకపోతే పిల్లలు కూడా ఏమంటారు, ఏంది ఏం కదా, మరి నిన్న మొన్న ఎండాకాలం మరి ఓహో ఇటు అటు సందులు బొందులు గల్లీలని గాలిచ్చిన వాళ్ళు అయిరి. ఆ మరి ఇప్పుడు పంతులు ఏం తీసుకొచ్చి బంధించిరి, <laughs> మరి ఏమంటారు ఏంది ఏం కదా, పోరగాళ్ళని కూడా రెండు ముచ్చట్లు అడిగే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉంటారు మన Telangana TV.
Srinivas. Srinivas
Srinivasa, ఎక్కడ మీ ఇల్లు ఎక్కడా?
జంగాల కాలనీ.
ఆహా, మరి నిన్న మొన్న ఏం పని చేసినావు సెలవులల్లా?
ఇంటికాడనే ఉన్నా.
చదివినా ఏమైనా బల్పం పట్టినావా పుస్తకం? పట్టలే. వీడికి వచ్చేదాకా మరి ఇలా కథ ఎట్ట ఉంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? బరగా అనుకుర్రా మేడాలు? మరి చదువు రాకపోతే కొడతారు.
మాట్లాడు తలకాయ ఇప్పుడు కాదు.
కొడతారు.
చదువు మరి చదువు మంచి చదువుతావా? నిన్న మొన్న ఎట్టుంది బాణం, ఇయ్యాలి ఎట్టుంది?
చదువుతా. నిన్న మొన్నటి కన్నా ఇవాళ మంచిగా ఉంది.
అమ్మా నీ పిల్లగా నీ పానం ఏమనిపిస్తుంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? నిన్న మొన్న ఇంటికాడ బాగుందా, ఇవాళ బల్లె బాగుందా? ఆహా, జాదు అయినా మరి పొద్దుగాల
జాబ్ అడుగు.
రాయినా.
అయినా? ఆహా, నీ పేరేం పేరా బుజ్జి?
మమత.
మరి ఏం చదువుతున్నా?
సెవెంత్.
సెవెంత్. ఎట్లా మరి ఇప్పుడు బడి బాటల పండుగ ఏమనిపిస్తుంది నీకు? మంచిగా అనిపిస్తుందా? ఏం మంచిగా అనిపించింది నీకు ఈ పండుగ?
ఫ్రెండ్స్లతో మంచిగా ఉంటే మంచి.
ఆహా, ఇక నిన్న మొన్న ఇంటికాడ ఏకాకులు ఉన్నావు, ఇలా మంచి దోస్తులు అందరూ వచ్చిర్రు, మీ పంతులు మీ మేడాలు కూడా వచ్చిర్రు. ఆ మరి ఇలా ఎట్లా మరి మంచిగా రేపటి మరి చదువు మంచిగా చదువుతారా, నొల్లులు పెట్టుకుంటారా?
మంచి చదువుతా.
అంతేనా? ఇక ఇది మొత్తానికైతే ఇక ఎండాకాలం సెలవులు కదా, చిన్నపిల్లలు అయిరి, ఇక వాళ్ళకి ఏమెరక షెడ్డో పాటో ఇక మరి ఇలా బయటకైతే వచ్చిర్రు. రేపటి నుంచి మాత్రం బడి బాట పండుగల మేము మా పంతులు చెప్పినట్టుగా అరుచుకుంటాం, మా పంతులు చెప్పినట్టుగా మేము నేర్చుకుంటాం అన్నట్టుగా మాట్లాడుకొస్తున్నారు. ఇక అర్జునవాడ సర్కారు బల్య మాత్రం మొత్తం మీద బడిబాట పండుగ బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు బిడ్డలారా. మరి కెమెరామెన్ శివతో మీ నర్సయ్య తాత, రావణపేట గడ్డ.
మొత్తానికైతే కమలం పువ్వు పరిమళం అయితే ఉరుకులో పెడుతుందట నువ్వు. రాబోయే రోజుల్లో కమలం పువ్వు ఏడ ఉంటుందంటే అబ్బో బండి సంజయ్ అన్న చిన్న చెప్పలేదు, ఏమన్నాడో ఏం కథ ఇందాం పని.
రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ ఇంకా ఉరుకుల పెడతదాటనుల్లో. కాంగ్రెస్ వాళ్ళు నోరు తెరిచి మోడీ మీద ఇరుసుకపడి ఎన్ని తీర్ల అనుకొచ్చిర్రు. ఆ మోడీ సారు నల్లధనం పైకము ఒక్కొక్కరి ఖాతాలలో పదిహేను లక్షలు వేస్తానంటివి, ఎయ్యవైతివి. ప్రతి ఏటా పోరగాళ్లకు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానంటివి, ఇయ్యవైతివి. ఇక గిట్లా చెప్పుకుంటూ పోతే బొచ్చడున్నాయి అని కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని పిట్టకథలు చెప్పినా పోయిన తేపకు నాలుగు సీట్లున్న బీజేపీ ఎంపీ సీట్లు ఇప్పుడు ఎనిమిదికి చేరుకున్నాయి. అంటే కాంగ్రెస్ వాళ్ళు కమలం పువ్వు మీద ఎన్ని నిందలు వేసినా ఎంపీ సీట్లు రెట్టింపైనాయట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే నాలుగు సీట్లున్న ఎంపీ సీట్లు ఎనిమిదికి చేరితే, ఎనిమిది పక్కన ఎనిమిది చేరితే ఎనభై ఎనిమిది, ఆ వచ్చే తేపకు ఎనభై ఎనిమిది వస్తాయట అసెంబ్లీ సీట్లు. అబ్బలకొండ. ఇక ఈ రకంగా బండి సంజయ్ బట్టబయలు చేసిండ్రుల్లా. ఇక నిన్న నారచంద్రయ్య ప్రమాణ స్వీకారం గోలిగా విజయవాడకు పోయి ఇక పురంధేశ్వరి మీద గిట్లా అనగానే వాహమ్మ ఎన్టీఆర్ బిడ్డ ఒకటి పక్క పక్కన అవుతున్నాడు నుల్లా, మా ఏపీలో కూడా గిట్లా కావాలన్నా అని.
ఎంతైనా చంద్రబాబు నాయుడు మా తెలివి కల్లోడు కదా, అబ్బా ఎవరి ఓట్లు పడితే నేను నెగ్గుతా అన్న ఆలోచన చేసి భువనేశ్వరి మేడానికి రాయబారం సూచనలు సలహాలు చెటపట అన్నీ ఇచ్చుకుంటా లేపిండు. ఇక నీ దండం పెడితే పాయ్ మొత్తానికి బంపర్ మెజార్టీతో వచ్చిండు. ఎట్లా ఏంది ఏం కథ అంటే గాళ్ళ ఓట్లేనాట. ఇక చూడు.
పోయినసారి ముద్దులు పెట్టి గద్దెనెక్కిన జగన్ను ఎట్లా ఓడించాలి అని నారచంద్రయ్య బగ్గా ఆలోచన చేస్తే ఆడోళ్ళు కలలకు వచ్చిరటనుల్లా బాబుకు. అమ్మ ఇదేదో బాగుంది, ఆడోళ్లను ముంగటేస్తే నేను ముంగడికి పోయినట్టే వేసా అని భువనేశ్వరి మేడమును ఇగో నువ్వు ప్రచారంలో పాల్గొని ఎట్లా మాట్లాడాలనో ఎట్టెట్ట సంగతో ఏం మాట్లాడాలనో నేను అంతా నీకు నేర్పుతా, కానీ ఇగో పద్దెనిమిది ఏళ్ళు నిండినోళ్లకు నెలకు పదిహేను వందలు ఇస్తామందాం, ఇక ఇంట్లో చదువుకునే పిల్లలకు ఏడాదికి పదిహేను వేలు ఇస్తామందాం, ఏడాదికి మూడు గ్యాస్ బుడ్డీలు ఉచితంగా ఇస్తామని డప్పు సాటింపేద్దాం. ఇగో ఈ రకంగా అయితేనే ఆడోళ్ళు మన దిక్కు ఒరుగుతారు, నా దిక్కు మళ్తారు, ఓటేస్తారు, నన్ను గద్దె మీద గుసబెడతారు అని భువనేశ్వరి చెవిలో చేస్తే హబ్బు భువనేశ్వరి మేడం ఊకు నాదుల్లా ఓ ఊరు వాడ కల తిరిగి డప్పు సాటు వేస్తే పాయ జనం అంతా చంద్రబాబు దిక్కే తిరిగిరుల్లా. మొత్తానికైతే ఫ్రీ బస్సు పథకం కూడా ఆడోళ్ళ ఓట్లు మలుపుట్లా బగ్గ పనిచేసింది ఆడనుల్లా చూసిర్రా. అందుకనే చంద్రబాబు నాయుడు గెలుపుకు ఆడోళ్ళే కారణమాట. ఆడోళ్ళు ఇంట్లో మొగళ్ళతోని పంచాయతీ పెట్టుకొని మరీ చంద్రబాబుకు ఓట్లేసిర్రు కాబట్టి ఇగో గీ తరీగన చంద్రబాబు బంపర్ మెజారిటీ నూక్కొచ్చినాడనుల్లా.
ఓ లకమా, ఇక మరి ఈ ముచ్చట చెప్తే మీరు ఎంత ఆశ్చర్యపోతారో ఏమో నుల్లా. ఒక ఊళ్ళోనాట ఆడోళ్ళకాట ఒంటి మీద బట్టలు లేకుండా బతుకుతుర్రట. ఇది ఎక్కడ ఇచ్చంతరం, ఇది ఎక్కడ ఆచారం అనుకుంటుర్రా నిజంగా నుల్లా. కాకపోతే మన దేశంలోనే ఎక్కడో ఇనురు. ఓని ఇచ్చంత్రం సల్లగుండా, ఇది ఎక్కడి చిత్రం రో నాయన. ఊరుకో ఆచారం, ప్రాంతానికో సాంప్రదాయం అనంగా ఇన్నాం కానీ మరికి హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో కులు జిల్లాలోని పిని అనే గ్రామంలో ఒక వింత ఆచారం కనబడుతుంది ఆడనుల్లా. ఏందో ఏమో కానీ ఈ ఊర్లో బట్టలు లేకుండా ఆడోళ్ళు దేవునికి పూజ చేస్తారు ఆడనుల్లా. ఐదు రోజులు మరి ఒంటి మీద బట్టలు లేకుండా పూజలు చేస్తే గొడ్డు గోద పాడి పంట పోరగాళ్ళు ఒటగాళ్ళు అంతా మంచి జరుగుతుందని, మంచి ఆరోగ్యం కలిగి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారని ఇగో ఈ ఊరల్లో నమ్మకం ఆడనుల్లా. ఏందో నుల్లా, ఎద మీద చున్నీ లేకపోతేనే ఓ గద్ద చున్నీ వేసుకోవేందే అని అమ్మ అవ్వ ఎత్తి పొడుస్తుంటారు మన దిక్కు. కానీ హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో గిట్ల ఉండుడేంది, ఏం కథ, గిదేం ఆచారం, గిదేం సాంప్రదాయం అని ముక్కున ఏలేసుకుంటున్నారట మన తెలుగు రాష్ట్రాల ప్రజలు. అబ్బా, ఊరుకో గమ్మతుందులో. సినిమా హీరో బాలకృష్ణ ఏది పచ్చ పార్టీ, ఇక మరి రాహుల్ గాంధీ ఏది కాంగ్రెస్ పార్టీ, అస్తం పార్టీ. ఒక మరి ఈ బాలకృష్ణ మొత్తం రాహుల్ గాంధీ అడుగుజాడల్ని నడుస్తుండట. ఎందుకు, ఎట్లా, ఏంది, ఏం కథ అంటే ఇక చూడవలసిందే నువ్వు, చూస్తే బాగుంటుంది. రాహుల్ గాంధీ అడుగు జాడల్లో నడుస్తా ఉండయ్యో బాలకృష్ణయ్య, నడుస్తా ఉండయ్యో బాలకృష్ణయ్య, రాహుల్ గాంధీ చెల్లెకు ముద్దు పెట్టినట్టుగా, రాహుల్ గాంధీ చెల్లెకు ముద్దు పెట్టినట్టుగా బాలకృష్ణయ్య చెల్లె భువనేశ్వరికి ముద్దు పెట్టిండుగా. ఇక నిండు సభ సాక్షిగా ఇక బాలకృష్ణయ్య చెల్లె భువనేశ్వరికి ముద్దు ఎందుకు పెట్టిండంటే, ఆనాడు వైసీపీ నేతలు భువనేశ్వరిని ఓ ఒక్క తీరుగా అన్నారులా అనరాని మాటలు అన్నారు. పాపం భర్త చంద్రబాబును అసెంబ్లీలో వల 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 ఏడిపించింది. అయినా గట్టి పట్టుదలతోటి మొండి ధైర్యం చేసి ఊరు వాడ కలదిరిగి బగ్గ ప్రచారం చేసి చంద్రబాబును బంపర్ మెజారిటీతో గెలిపించి సీఎం సీట్లో కూర్చోబెట్టే కదా. అందుకే నీ ధైర్యం మెచ్చుకున్న చెల్లె, నువ్వు ఒక వీర వనితవు, నువ్వు ఝాన్సీ రుద్రమాదేవి అని ఇంకో ఈ రకంగా పొగుడుకుంటా శల్యకు సరిపోని ముద్దు పెట్టిండులా సంతోషం పట్టలేక బాలకృష్ణ. గెలిచిన వాళ్లకు పదవులు రాక నెత్తికి చేతులు పెడుతుంటే చేసుకో, పోటీ చేయకుండా గెలవని వాళ్ళకు, నిమ్మలంగా కూర్చున్న వాళ్ళకు, తడి పట్టేసుకున్న వాళ్ళకు ఓని పాడైపోయిందారా పదవులు వస్తున్నాయి అట. ఇదెక్కడి రాష్ట్రంగా ఊరు అంటే ఇక పోవాల్సిందే Andhra Pradesh.
ఆహా, రాజకీయాలకు నేను దూరం అవుతున్నా, రాజకీయాలంటే నాకు ఇష్టం లేదు, నేను ఎంత దూరంగా ఉంటున్నా అంటే అగో అంత దూరంగా పోవాలనుకుంటున్నా రాజకీయానికి అని. అప్పుడు ఇప్పుడు ఆయన కదా చిరంజీవి పవన్ కళ్యాణ్ అయ్యా అన్న కోరేకో ఇప్పుడు ఏంది మళ్ళీ తెర మీదకి వస్తుంది పేరు. ఆయన గెలవలేదు, పోటీ చేయలేదు, అభ్యర్థిగా నిలవలేదు, అయినా ఆయనకు పదవి వస్తుందట. ఆ అమ్మ, మేము పార్టీ కోసము ఇంతగానో కష్టపడ్డాం, కూటమిగా ఉన్నప్పటికీ మేము అమ్మ ఎట్ట చేయాలి, ఏం చేయాలి, ఎట్టుబడి మనం గెలిపించుకోవాలి, మనం గెలవాలా అన్న ఆశతోటి ఇచ్చేసి ఎన్నో బాధలు పడితే ఇవాళ మాకు లేదు పదవి, మంత్రి పదవి. ఒరే పోటీ చేయలేదు, ఏం చేయలేదు, ఏం లేదు, ఎక్కడ లేదు, తమాషగా పక్కంగా పక్కంగా కడంగా కడంగా ఉన్న చిరంజీవికి ఇలా పదవి ఎట్లా ఇస్తారు అని ఇప్పుడు Andhra Pradesh లో కొంతమంది నేతలు గగ్గోలు పెడుతున్నారు. ఇక మరి అదేంటంటే చిరంజీవి కాడ ఎమ్మెల్సీ పదవి ఇస్తుర్రట. అమ్మా, ఎమ్మెల్సీ పదవి ఇస్తే జర ఇటు పవన్ కళ్యాణ్ అయ్యకు చంద్రబాబు నాయుడుకు దోస్తానం ఇంకింత సఖ్యత అవుతుంది. ఇక చిరంజీవి కూడా అలగాడు, ఇక పవన్ కళ్యాణ్ అయ్యకు కూడా మనశ్శాంతి అవుతుంది, మా నాకు పదవి వచ్చిందని. ఇక గిట్ట చేస్తే చిరంజీవికి ఎమ్మెల్సీ పదవి ఇస్తే హైదరాబాద్లో ఉన్న సినిమా ఇండస్ట్రీని ఏపీకి పట్టకపోతుందట. అది కూడా వెళ్తుంది గుసగుస. అబ్బా, మొత్తానికి ఏమంటారు చూడు, నో నోను బూరే నోసినోడు తిన్నట్టు అయింది కథ. ఆ ఇంత అలుకు లేదు, బెరుకు లేదు, చెమట గారలేదు, ఇక అటు తిరగలేదు ఇటు తిరగలేదు, మొత్తానికి చిరంజీవి పదవి కొట్టబోతుండు. మరి కష్టపడలు ఏం కావాలి అని ఇది ఒకటి గుసగుస నడుస్తుందట ఏపీలో. మరి ఎట్లయిద్దో ఏం పోద్దో పో.
షా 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 షా. బుద్ధి చెప్పవలసిన పోలీస్ అధికారి ఎంత కాడికి దిగజారిపోయిందంటే అబ్బా అయ్య. మరి జనాలు ఇప్పుడు మరి ఈయనకు మీరు ఏం అవార్డు ఇస్తారో, ఏ రకంగా సన్మానం చేస్తారో చెయ్యి. అగో గంత రామసాకని పనిచేసిండు ఈ పోలీస్ అధికారి.
అబ్బా శవ్వ C C C C C C C ఎంత సిగ్గు తప్పిన పని చేసుకుంటేముల్లా గీ సిఐ సారు. రామ రామ, ఏం చెప్పాలిగా. ఓ పర్సు పొలం తీసుకొని గెస్ట్ హౌస్లో పోయిండట ఈ మొనగాడు. మరి ఏం చేద్దాం అనుకుంటే అంటే గదే పనిగా. అబ్బాయి ఏమన్నా లజ్జ సిగ్గి ఉందా ఈ సిఐకి? మళ్ళీ ఈయన చేసే కొలువు ప్రత్యేక ఇంటెలిజెన్స్ విభాగం చెందిన సిఐ అట. అబ్బరకొండ, హనుమకొండ జిల్లా ఆసనపర్తి మండలం చింతపల్లి క్యాంపులా ఇక ఓ ప్రైవేట్ గెస్ట్ హౌస్లో ఇక ఈ రకంగా పోయి ఉద్ధారకం చేసిండట సిఐ. ఏమన్నా ఉన్నా అదుల్లా లోకానికి బుద్ధి చెప్పే సిఐ గీ వ్యవహారం చేసిందంటే ఇక మరి లోకం ఏమైపోవాలి అని ఒకటే గుసగుస నడుస్తుందట హనుమకొండ చుట్టుపక్కల ఊర్లలో. అబ్బా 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 అబ్బా, పోలీసులు నాలుగో సింహం నాలుగో సింహం అంటే నాలుగో సింహం ఎట్లా ఒప్పలిచ్చిందో చూడు నీ పాడువాడ. ఈ మనుషులు పాడైపోను, ఈ మనుషులు ఎన్నడు మారుతారో ఏమోనుల్లా. సిగ్గి లజ్జ అద్దు అదుపు తప్పి మొత్తం మానవత్వాన్ని మంటలు కలిపి మొత్తం బరితెగించి బతుకుతుర్రు ఆ భూమి మీద. ఎందుకంటే అక్రమ సంబంధాలు పెట్టుకుంటుర్రు. మొగన్లు ఉండంగా కూడా ఇక ప్రియుడు కావాలని అక్రమ సంబంధాలు పెట్టుకొని బుడ్డ బుడ్డ పోరగాళ్ళ వాళ్ళ జీవితాలను ఆగం చేసుకుంటుర్రు. వాళ్ళు ఆగమేది కాక వీళ్ళు కూడా నడవంతరాని ఆగమైపోతుర్రు. ఇక చూస్తుర్రా, నిజామాబాద్ జిల్లా రెంజల్ మండలం సాటాపూర్ గ్రామంలో నవ్యశ్రీ అనేట ఆమె గుండారం గ్రామానికి చెందిన కటకట లక్ష్మణ్కు ఇచ్చి పెళ్లి చేసిర్రట. బాగానే ఇద్దరు పిల్లలు పుట్టిర్రట. ఇక ఓ బిడ్డ పేరేమో మహన్వి, ఇంకో బిడ్డ పేరేమో ఆరుణ్య. పాపం ఇగో ఈ పెద్ద బుజ్జి ఇక్కడ బొల్లెంక అరవింద రెడ్డి అనేటోనికి ఇక ఈ తల్లి రమ్య అనేట ఆమె ఈ అక్రమ సంబంధం పెట్టుకుందట. ఈ అక్రమ సంబంధం పెట్టుకుంటే ఈ పెద్ద బిడ్డ అడ్డం వస్తుందని వాడేం చేసిండు, పాయని దానం పెట్టి ఇక ఏడి కాడికి చిత్రహింసలు పెట్టి వాతలు పెట్టి తలకాయ నేలకేసి కొడితే పాపం ఆనే జీవించిందట బిడ్డ. అంటే గిసువంటి కథలు నడుస్తున్నాయి ఇలా లోకం మీద. మరి ఎందుకు లజ్జ, ఎందుకు సిగ్గిలేదో, ఇంకెన్నడూ సోయిస్తుందో ఈ జనాలకు. రావాలే, మారాలే, మారి తీరాలే. ఈ జనాలు బుద్ధిగల ధర్మ మార్గంలో నడవాలని Mana Telangana TV కోరుకుంటుందిలా.
ఎటుడైలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే యాలకు వస్తా. అంతవరకు మాత్రం మీరు మానక మరవక చూస్తూనే ఉంటారు Mana Telangana TV. ఉంటా చనాప్తి, అందరికీ నమస్తే.